మాజీ మంత్రి కొట్టు అవినీతి వల్లే సింహాచలం దుర్ఘటన. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. తాడేపల్లిగూడెం దేవాదాయ శాఖ మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ అవినీతి వల్లే సింహాచలం దుర్ఘటన జరిగిందని శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వ విప్ శ్రీనివాస్ విమర్శించారు. తాడేపల్లిగూడెంలో బుధవారం జనసేన కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన కొట్టు సత్యనారాయణ అవినీతికి పాల్పడడం వల్ల సింహాచలంలో గోడ నిర్మాణం నాసిరకంగా జరిగిందని అక్కడి ప్రజలు ఆరోపిస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు. వైసీపీ నాయకులు సనాతన ధర్మం గురించి మాట్లాడడం దయ్యాలు వేదాలు వివరించినట్లుగా ఉందని ఎద్దేవా చేశారు. జగన్ ప్రభుత్వంలో హిందూ ధర్మానికి ఎంతో అపచారం జరిగిందని ఆరంభించారు. తిరుపతితో సహా అనగా హిందూ దేవాలయాల్లో ఎన్నో అక్షరాలు జరిగాయని అన్నారు. ఎంతో పవిత్రంగా ఉన్నారు. తిరుపతి ప్రసాదంలో ప్రసాదాన్ని కలుషితం చేసిన ఘనత వైసీపీకి దక్కిందని విమర్శించారు. రాష్ట్రంలో ఎక్కడా ఏ దుర్ఘటన జరిగినా అది ప్రభుత్వానికి ఆపాదించే ప్రయత్నం మానుకోవాలని అన్నారు. మాజీ మంత్రి కోట సత్యనారాయణ శవరాజకీయాలు మానుకొని సద్విమర్శలు చేయాలని అన్నారు. జరిగినప్పుడు బాధితులకు న్యాయం చేసేందుకు అందరూ సహకరించాలని ఆయన కోరారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై ఏదో విధంగా బురద జల్లాలనే ప్రయత్నం మానుకోవాలన్నారు. ప్రజలు చీకొట్టినా వైసీపీ నాయకుల్లో మార్పు రావడం లేదన్నారు. గత 5 సంవత్సరాలుగా పంచాయతీలను ఎలాంటి అభివృద్ధి లేకుండా భ్రష్టు పట్టించారని విమర్శించారు. పవన్ మంత్రి పదవి చేపట్టిన నాటి నుంచి పంచాయతీలను అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. కొట్టు సత్యనారాయణ ఎప్పటికైనా శవరాజకీయాలు మానుకొని నిజాయితీగా వ్యవహరించాలని ఆయన కోరారు.
చూశాను. పవన్ కళ్యాణ్ గారు మెట్లు కడుగుతూ ఇవన్నీ ఎక్కువ మాట్లాడుతున్నావు, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి ముందు నీకు తెలియజేస్తా ఉన్నా. ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, ఒక యాక్సిడెంట్ జరుగుతుంది, దానికి ఎవరు పూర్తి బాధ్యత తీసుకోలేని పరిస్థితి. ఇవాళ తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్కి బాధ్యులు పవన్ కళ్యాణ్ గారు కాదు, అక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు ఒకేసారి జనాన్ని వదలటం వల్ల అక్కడ ప్రాణ నష్టం జరిగిందనే విషయం నిర్ధారణ అయింది. అది కూడా మాట్లాడాడు. తిరుపతి ఇన్సిడెంట్లో భక్తులు గత ప్రభుత్వంలో హిందూ దేవాలయాలు అన్నిటి మీద దాడులు జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏం చేశారని అడుగుతున్నా. పిఠాపురంలో 42 గుళ్ళ మీద, విజయనగరంలో మరి సీతమ్మ వారి తలలను నరికిన సందర్భం, సీతారాములు తలలు నరికిన సందర్భంలో కానీ మీరు ఎలాంటి రెస్పాండ్ అయ్యారో రాష్ట్ర జనానికి తెలుసు. మీరు హిందూ ధర్మం గురించి మాట్లాడుతాం దెయ్యాలు వేదాలు ఉల్లించినట్టుంది. గత ప్రభుత్వంలో ఎప్పుడైనా లడ్డు నేతి వాసన వచ్చిందా? ఈ ప్రభుత్వంలో ప్రసాదం ఎలా ఉందో ప్రజలను అడిగి తెలుసుకోండి. నేను మొన్న నిత్యాన్నదానంలో తిన్నాను. మన ఇంట్లో భోజనం ఎలా ఉంటుందో అదే రకంగా వండి పెడతా ఉన్నారు పెద్ద తిరుపతిలో. సరే, ఈరోజు ఒక దురదృష్టకరమైన సంఘటన. నాకు తెలిసింది మీ ప్రభుత్వంలోనే మీరు డబ్బులు తీసేసుకుని ఆ గోడ కట్టించుంటారు, ఇప్పుడు పడిపోయింది అది. దానికి ఇప్పుడు మేమేదో చేసామని చెప్పడం కంటే దాని బాధ్యత మీరే తీసుకోవాలి. మీరు రాజకీయాల నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది. ఇవన్నీ మన సిగ్గు లేకుండా మళ్ళీ మన రోడ్డు ఎక్కి మాట్లాడుతాం. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత లేని నువ్వు మాట్లాడుతావు. పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏమన్నా ఏం చేశాడు ఆయన? ఏం చేశాడు ఆయన? నీకు మళ్ళీ దేవాదాయ ధర్మాదాయ చేసే డబ్బు సంపాదించలేదే? ఆయన ఉన్న ఆస్తి తగలేస్తున్నాడు ప్రజలకి. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడొద్దని చెప్పి మర్యాదగా ఉండదు నీకు. ఈసారి మాట్లాడితే మర్యాదగా ఉండదు.
ఎక్కడో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది, తిరుపతి వెళ్ళే భక్తులు చనిపోతారు, బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందా? గుళ్ళోకి వెళ్ళిన తర్వాత గోడ పడిపోద్ది, పురాతనమైన దేవాలయం అది, మీ టైంలోనే డబ్బులు తీసి కట్టారని చెప్తున్నారు అక్కడికి వెళ్ళి అడిగితే. అదే జరిగి ఉంటుంది. మీ డబ్బులు తీసుకోవడం వల్ల గోడ పడిపోయింది, ప్రాణాల నష్టం జరిగింది, దాని బాధ్యత వైసీపీ నాయకులు ఉండాలని నేను చెప్తా ఉన్నాను. మా నోరే కదా, మాట్లాడతాకేముంది. ఏది జరిగినా ప్రాణ నష్టం జరగకూడదు. దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు ప్రాణ నష్టం జరిగింది, దాన్ని రాజకీయం చేయొద్దు. శవరాజకీయాల మీద బతికే పార్టీ వైసీపీ పార్టీ. ఎక్కడ శవం దొరికినా వెంటనే మీ ప్రెస్ మీట్ పెడతాం, మీకు అలవాటు కాబట్టి దాన్ని ఆ కోణంలో చూడకండి. రాజకీయ కోణంలో జరిగిన యాక్సిడెంట్గా జరిగిన కుటుంబాలకు ఎలా ఆదుకోవాలి, అసలు ఎలా జరిగింది అనేది ఒక నివేదిక తెప్పించుకోండి అందరూ కలిసి. దాంట్లో పొరపాటు ఎవరుంటే శిక్ష అనుభవించేలా చేయాలి తప్ప మూకుమ్మడిగా మాట్లాడే నీకు అవకాశం శవం కనపడితే మీదడిపోతున్నావు. ఎవడన్నా చనిపోయి అంటే చాలు కలకాడొకడు తలకాడొకడు ఆడ మాట్లాడుతుంది, ఈ శవానికి కారణం చంద్రబాబు నాయుడు, లేకపోతే లోకేష్ బాబు, లేకపోతే పవన్ కళ్యాణ్. చంపింది వీళ్ళే, చనిపోతే కారణం వీళ్ళే. మన టైంలో జరగవచ్చు, జరిగినంత మాత్రాన దానికి వీళ్ళకి మసిపూసి మారేడు గారు జనాన్ని నమ్మించడం కోసం, మీరు చేసిన తప్పులు సరిదిద్దుకోవడం కోసం ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీరు ఈ రకమైన నిందలేస్తున్నారని చెప్పి నేను చెప్తా ఉన్నాను. కాబట్టి రాజకీయాలు వదిలేద్దాం. పోయిన ప్రాణాలని ఎలాంటి నష్టపరిహారం ప్రభుత్వం నుంచి వాళ్ళ కుటుంబాలకు అందించాలి, ఎవరు తప్పు వల్ల జరిగింది, నిజ నిర్ధారణ కమిటీ వేసి తెలుసుకుని దాంట్లో ఎవరు మీరు తప్పు చేసినా మీరు అనుభవించాలి, అప్పుడు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం తప్పు చేస్తే వాళ్ళు అనుభవించమని చెప్పండి. అంతేగాని పవన్ కళ్యాణ్ ప్లేట్లు కడుగుతున్నాడా, లేదా గుడి మెట్లు కడుగుతున్నాడా, నువ్వేం కడుగుతున్నావు, నువ్వు దేవాదాయ ధర్మసంఘం ఏం కడిగావు, ఏం మాట్లాడుతున్నావు, ఏదో ఒక శవం కనపడితే రెచ్చిపోయి మాట్లాడుతున్నారు మీరు. చనిపోతే ఏం చేస్తాం, ఎలా జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, జరిగిన కుటుంబాన్ని ఎలా ఆదుకోవాలి, అది ఎందుకు జరిగింది, ఎవరు లోపం వల్ల జరిగింది, ఏ కాంట్రాక్టర్ వల్ల జరిగింది, ఏ మంత్రి వల్ల జరిగింది, తీసుకోండి, దాని మీద యాక్షన్ తీసుకోండి. అది ఏ ప్రభుత్వం అయినా సరే మేము మద్దతు పలుకుతాం, శిక్ష అనుభవించవలసిందే. అది నిష్పక్షపాతంగా మాట్లాడడం ప్రెస్లో న్యాయం. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి మీద విషం జిమ్మితే మీకు కలిసి వచ్చేది ఏం లేదు. మీరు ఎంత విషం జిమ్మితే జనం మిమ్మల్ని అంత చీకొడుతున్నారు. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు వచ్చేదాకా గిరిజన ప్రాంతాల్లో తిరిగినోడు కానీ, పల్లెటూర్లు అభివృద్ధి చేసినోడు కానీ, లేకపోతే కనీసం రోడ్లు వేసినోడు కానీ, పంచాయతీ సర్పంచ్ దగ్గర నుంచి ఎంపీటీసీ కానీ జడ్పీటీసీ కానీ ఎవరికి విలువనిచ్చిన పాపాన పోలని మీరు ప్రజాస్వామ్యంలో ఇలాంటివి మాట్లాడుతూ సిగ్గుచేయటని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, ఇలాంటివి మాట్లాడేటప్పుడు జరిగిన యాక్సిడెంట్ని యాక్సిడెంట్గా చూద్దాం, ప్రమాదాన్ని ప్రమాదంగా చూద్దాం, రాజకీయం కోణంగా ఆలోచించొద్దు. అది ఎవరు తప్పు చేసినా శిక్ష పడేలా చూడండి. ఆ కుటుంబాలకు పూర్తి న్యాయం, ఎవరైతే వాళ్ళు తప్పు జరిగిందో వాళ్ళతో కుటుంబాలు పూర్తిగా ఒక మనిషికి 25 లక్షలు 50 లక్షలు ఇప్పించండి. అప్పుడు మీరు సరైన ప్రతిపక్షంగా గుర్తింటారు జనం. అది మానేసి మీరు బట్టలు ఇప్పేసుకుని పవన్ కళ్యాణ్ గారు ఏదో ఇల్లు తుడుగుతున్నాడా, మెట్లు కడుగుతున్నాడా, కడుగుతారు, కలగవలసిన కడుగుతారు. మీరు లడ్డూలు ఏంటి దాంట్లో నెయ్యిలోని జంతువులు కొవ్వు కలిపినప్పుడు కడిగాడు ఆయన. జరిగింది అపచారం జరిగింది కాబట్టి ప్రభు దేవుడు క్షమించమని చెప్పి అడిగిన ప్రయత్నం మనం చూసాం. ఇవాళ జరిగిన ఇన్సిడెంట్ ప్రతిదీ ప్రభుత్వం మీదకి తీసుకొచ్చేసి దాన్ని చంద్రబాబు నాయుడు గారి సంబంధం లేకపోతే ఇప్పుడు నా పవన్ కళ్యాణ్ గారి సంబంధం అనేది ప్రజలు ఎవరు నమ్ముట్లే. మీరు చెప్పినా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టినా ఎవడో చూసేవాడు లేడు. ఎందుకంటే ప్రతి చావుని గవర్నమెంట్కి అంటగడుతున్నారు. ఈ ఇంతకుముందు ప్రభుత్వాలు ఎప్పుడు చనిపోలేదా? ఇదే కొత్తగా జరుగుతుందా? ఎన్నో ప్రమాదాలు జరుగుతుంటాయి. బోటు ప్రమాదం జరిగింది, తిరుపతిలో ప్రమాదం జరిగింది, ఇక్కడ ప్రమాదం జరిగింది, దారంటే వెళ్తే రోడ్డు యాక్సిడెంట్లే చనిపోతూ ఉన్నారు. దానికి ప్రభుత్వం కారణం కాదు. అసలు ఏం జరిగింది, ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఎవరి టైంలో జరిగింది, కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు ఈ చనిపోయిన కుటుంబాలను ఆదుకునే చేయండి మీరు నిజమైన ప్రతిపక్షం అయితే. లేదు ఆ మంత్రి వల్ల జరిగింది, ఆ మంత్రి దగ్గర డబ్బులు, గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఇప్పించండి, అది న్యాయంగా ఉంటుంది. కానీ ప్రతిదానికి పవన్ కళ్యాణ్ లాగేసి పవన్ కళ్యాణ్ మాట్లాడితే మీ ఓట్లు ఎవరు వేయరు. ఓట్లు వేసే సందర్భం కూడా కాదు ఇది. ఏదో మాట్లాడాలి, ప్రెస్ మీట్ పెట్టాలి, ఎవరినో విమర్శించాలి, విమర్శింస్తే మనం చూస్తారనుకుంటాం మీ అవివేకంగా భావిస్తూ జరిగిన తప్పులన్నింటికి మీరు బాధ్యత వహించాలి. ఎందుకంటే పాత గవర్నమెంట్లో జరిగిందని నాకు చెప్తున్నారు అక్కడ అడిగితే, అది కాదు అని అనిపించినప్పుడు నిజ నిర్ధారణ కమిటీ వేయండి. పాత గవర్నమెంట్తో జరిగితే మీరు డబ్బులు కట్టండి వాళ్ళకి, మీరు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి మీ డబ్బులు జేబులో డబ్బులు పట్టుకెళ్ళి ఉండే మీకు మీరు కాంట్రాక్టర్లో డబ్బులు తీసి కట్టించారని వాళ్ళు అంటున్నారు. మరి అది కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పి మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను.